భవానీదేవి ఇంటికైతే కొంతమంది పోలీసులు వస్తూ ఉంటారు. ఇంతలోనే అక్కడికి ముకుంద అయితే కృష్ణని తీసుకుని వస్తూ ఉంటుంది. అక్కడ ఉన్న పోలీసులను చూసి కృష్ణ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి ఇక్కడ పోలీసులు ఉన్నారు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ముకుంద వాళ్ళ అమ్మ అయితే ముకుందాని చూసి, ఏంటి నువ్వు మురారితో చెక్కేసావు అనుకున్నావు, కృష్ణతో తిరిగి వచ్చావేంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న ముకుంద అయితే ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా అయితే ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న కృష్ణ అయితే భవానీదేవిని ఇలా అడుగుతూ ఉంటుంది, ఏంటి పోలీసులు ఎందుకు వచ్చారు అత్తయ్య అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న భవానీదేవి అయితే, ఏంటి నువ్వు అప్పుడే వచ్చేసావు, మూడు నాలుగు రోజులు మీ చిన్నాన్న ఇంటి దగ్గరే ఉండమన్నాను కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న కృష్ణ మాత్రం, ఏంటి సార్ మీరు ఎందుకు ఇక్కడికి వచ్చారని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న పోలీస్ అయితే మీరు ఎవరు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విన్న కృష్ణ అయితే నేను ఏసీపీ సార్ భార్యని అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ అయితే, ఏసీపీ సార్ ఒక మూడు రోజుల నుండి కనిపించటం లేదు, ఎక్కడికి వెళ్ళారా అని చెప్పేసి మేము ఎంక్వైరీ చేస్తున్నామని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కృష్ణ అయితే ఒక్కసారిగా భవానీదేవిని అయితే చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న భవానీదేవి ఇప్పుడు కృష్ణకి ఎలా చెప్పాలి, ఏం చెప్పాలి అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కృష్ణ అయితే, ఏంటి మా ఏసీపీ సార్ కనిపించటం లేదా, ఎక్కడికి వెళ్ళారో మీకు తెలియటం లేదా, ఎక్కడికి వెళ్ళారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న భవానీదేవికి అయితే ఏం చెప్పాలో తెలియక ఆలోచిస్తూ ఉంటుంది. If you like this video please subscribe.